చీనీ కమ్ చక్కెర కొయ్, తీపిరరై తక్కువ సెయ్. ఉన్నది రోయ్ అన్నిటిలోయ్, కొత్తగా నువ్వు కలపకరోయ్. తెల్లటి ఆ రైసులరై ఫుల్ గల ఉన్నది రోయ్. రోటీలో రిచ్ గల కలిసిందోయ్ కమ్మగల. జ్యూస్లలో రంజుగల, జ్యూస్లలో రంజుగల, డ్రింకులలో తేరుడల. పిండిరరై తెల్లగల పట్టిందోయ్ దయ్యంలా. పాలల్లో పుష్టిగల, చాయ్లో టేస్ట్ గల, చాక్లెట్లో చక్కగల, పాకంలో కమ్మెనల. పులుసులో బెల్లంలా, పిజ్జాలో పిచ్చగల, ఐస్ క్రీమ్ అణువణువు దాగుంది షుగరేగా. జిలేబీ జిలుగులలో జిందగీ ఖతమేగా. బిర్యానీ దమ్మంతా లోనుండే షుగరే షుగరేగా. దోసెల్లో పిండంతా కనిపించని షుగరేగా. ఇడ్లీలో అందంగా అగుపించే అసలదిగా. ఏం తింటవో, ఎంత తింటవో, ఏమి తింటవో, ఎంత తింటవో, ఏ మాదిరి ఖర్చవుతావో, పగబట్టిన ఆ షుగరుకు నీ నోటిని బలి చేస్తావో. నాలుకరోయ్ నాంచకల, స్వీట్కురోయ్ లొంగకల, కొన్నిటిలో ఎక్కువల కలిసిందోయ్ కర్మ అలా. షుగర్ అట్లా సీక్రెట్గా మారునురో ఫ్యాట్ గల, లడ్డుల్లో మందంగా గుండెకురో బరువల. సుస్తుగా సుస్తుగల ఉండుటెలా, నడుసుడేగా రోజు అలా. జిమ్ముల్లో బరువులలా ఎత్తుడెగా కండకల. ఒత్తిడికి ఒత్తిడికి ఉన్నదిగా మంత్రంలా మెడిటేషన్. మాయలలా పడకసలా బయటుండే ఫుడ్ కల. చీనీ కమ్ చక్కెర కోయ్, లేకుంటే తప్పదురోయ్. వన్ బై వన్ రోగాలు వరుసగల కొడతాయి రోయ్. ఎరుకవుతాయి బాధలలా, మొదలవుతాయి మందులుగా, మునుముందు ముదురుడలా భయపెడతాయి బతుకునలా. చీనీ కమ్ చక్కెర కొయ్, తీపిరరై తక్కువ సెయ్.